Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్లో ఏంటంటే నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఈవినింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నా vlogs నచ్చితేనే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే పర్టికులర్గా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే పిల్లలు కేక్ కావాలి కేక్ కావాలి అని చెప్పేసి బాగా గోల్ చేస్తున్నారండి. అంటే అక్కడ ఉంటే తింటారు కదా, మా వారు బయట తీసుకొస్తారనమాట. నేను చేయడం చాలా తక్కువ, కానీ బయట ప్లమ్ కేక్స్ అని లేదంటే కప్ కేక్స్ ఇట్లాంటివి తీసుకొస్తారు. సో చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇక్కడేమో కేక్స్ అవైలబుల్గా ఉండవు, పక్కూరు వెళ్ళి తెచ్చుకోవాలి. సో అయితే ఇంట్లో ఓట్స్ ఉన్నాయన్నమాట. ఓట్స్ ఆల్మండ్స్తో ఇవాళ అయితే బ్రౌనీ చేస్తున్నాను. చాలా అంటే చాలా హెల్దీ పిల్లలకి, అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చు. షుగర్ అయితే యూజ్ చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను అనమాట. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ, లేదంటే స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను. రోల్డ్ ఓట్స్ కాదు, నార్మల్ ఓట్స్ ఒక కప్పు తీసుకున్నాను. అందులో ఏంటి అంటే పావు కప్పు వరకు ఆల్మండ్స్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు బెల్లం అయితే వేసుకున్నాను. బెల్లం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా ఆ తర్వాత అయితే ఒక పావు కప్పు వరకు పెరుగు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు కోకో పౌడర్, అంటే చాక్లెట్ పౌడర్ ఉంటుంది కదా, సో అది, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఇంకా ఒక పావు కప్పు వరకు నెయ్యి. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర బటర్ లేదని నేనైతే నెయ్యి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ అండి. మీరు ఒకేసారి వేసుకోవచ్చు, కాకపోతే నాది కొంచెం మిక్సీ జార్ ప్రాబ్లం ఉండి నేను మళ్ళీ సపరేట్గా వేసాను అనమాట. సో ఒకేసారి హాఫ్ కప్పు మిల్క్ కూడా వేసేసి, కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్పు కూడా వేసేసి మనం అట్లా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అది ఇంకా అట్లా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం దేనిలో అయితే బేక్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ బౌల్కి ఏంటి అంటే కొంచెం నెయ్యి అప్లై చేసేసి ఈవెన్గా మొత్తం అప్లై చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అయితే ఇంకా ఆ బౌల్లో అయితే వేసేసేయాలి. వేసేసి ఒకసారి ట్యాప్ చేసుకొని ఫైనల్గా కొంచెం ఆల్మండ్స్ నేను కొంచెం ఫైన్గా చాప్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర చాక్లెట్ ఉంటే చాక్లెట్ వేసుకోవచ్చు. చాకో చిప్స్ ఉంటాయి కదా, సో చాకో చిప్స్ కానీ లేదంటే డార్క్ చాక్లెట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకని నేనైతే ఆల్మండ్స్ వేసుకున్నాను అనమాట. సో అట్లాగా. సో ఇంకా ఇదిగోండి ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా ఇదిగోండి ఈ బౌల్ అయితే పెట్టేసేసి లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక 30 మినిట్స్ వరకు మనం బేక్ చేసుకున్నాము అంటే మనకి ఓట్స్ ఆల్మండ్ బ్రౌనీ అయితే రెడీ అనమాట. చాక్లెట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. బట్ అంటే డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, సో డార్క్ చాక్లెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడము, లేదంటే చాకో చిప్స్ ఉంటే అవి వేసుకోవడము, వేసుకుంటే బాగుంటుంది. బట్ ప్రస్తుతానికైతే లేదు. సో లేనప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి కదా.
సో పిల్లలేమో గోల్ చేస్తున్నారు కేక్ కావాలి అని చెప్పేసి. సో టైంకి ఓట్స్ ఉన్నాయన్నమాట. సో ఇంక అందుకని చెప్పేసి అట్లా బ్రౌనీ అయితే చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇంక అక్కడైతే బ్రౌనీ బేక్ అవుతూ ఉంది. సో ఈలోపు ఏంటి అంటే షింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా అవైతే వాష్ చేసుకున్నాను. అమ్మను పిల్లలేమో బయట ఆడుకుంటున్నారనమాట నేను ఇది చేస్తుంటే. సో ఇంక అట్లా గిన్నెలు ఉంటే అవైతే వాష్ చేశాను. ఇంక ఇదిగోండి 30 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఏదన్నా ఒక టూత్ పిక్ కానీ లేదంటే ఫోర్క్ కానీ ఇట్లా ఏదన్నా ఒక స్పూన్ కానీ ఒకసారి అట్లా డిప్ చేసి చూసాము అంటే ఏమి స్టిక్ అవ్వలేదు అనుకోండి, మనకి బ్రౌనీ అయితే రెడీ అవుతుంది. సో ఒక 30 మినిట్స్ సరిపోతుంది అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదు.
కొంచెం.
చల్లారిన తర్వాత డిమాల్ట్ చేసేసుకొని ఇంకా తినేయడమేనమాట. మాదైతే వేడిగానే ఉందండి. ఇంకా పిల్లలు గోల్ చేస్తున్నారు, ఏం చేస్తాం, ఇంకా కేక్ చేస్తే కడపాత్రం ఆగదు కదా. సో ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఇంకా అట్లా పీసెస్గా కట్ చేసేసి ఇచ్చేసాను అనమాట. తినేశారు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక రెసిపీ తప్పకుండా ట్రై చేయండి పిల్లల కోసం. సో ఇంకా ఈవినింగ్ టైము ఇంక ఇవాళ అయితే ఇట్లా ఓట్స్ ఆల్మండ్ బ్రౌనీ అయితే చేశాను అనమాట పిల్లలు గోల్ చేస్తుంటే. సో అది ఇంక ఇక్కడ పిల్లలు నేను అమ్మ అయితే తినేస్తూ ఉన్నాము.
మొత్తం నేను మేము
అమ్మమ్మని పిలువు.
అమ్మ మద్దంట.
అమ్మమ్మని పిలిచిరా పో.
అమ్మ గడ్డంట.
ఏంటిదిరా?
నోట్లో మాట్లాడేది.
నోట్లో మాట. అమ్మమ్మ కేక్ అయిపోతుందిరా అని కేక్
అమ్మమ్మ అమ్మమ్మ
అయిపోయిందా?
చాలా పూలు తగిలినాయి.
మీరు పెట్టుకోకూడదు అయినా.
వాసన ఇచ్చిపోతుంది.
ఉండు వస్తున్నా నుండి ఇంకోటి ఇస్తా, ఇంకో ముక్క పా.
Beautiful sunset. పాండే హే రా, అయితే నీకేమన్నా అమ్మమ్మకి ఇచ్చేస్తా మొత్తం కేకు. పదండి. ఇంకా అవి వచ్చేసి ఇంటి వెనక అనమాట పూల చెట్లు. సో ఇంటి ముందు కూడా అదిగోండి ఆ రెండే ఉంటాయి. ఇంటి వెనక కూడా మల్లెపూ చెట్టు, అలాగే ఇంకా కనకాంబరాలు, సన్నజాజులు ఇవి ఉంటాయన్నమాట. పెంచదు అమ్మ చాలా తక్కువ, ఎందుకంటే కోళ్ళు వచ్చేసి పొడి చేస్తాయండి. సో ఇటు పక్కన ఖాళీ ఉంటుంది, ప్రహరీ అయితే లేదు. సో ఇంకా అటు పక్క నుంచి కోళ్ళు వచ్చేసి పొడి చేస్తాయి అనమాట. ఇంకా పెంచినా ఉండట్లేదు అని చెప్పేసి ఇంకా అమ్మ వెజిటేబుల్స్ కానీ ఇట్లా పూల మొక్కలు కానీ పెంచడం చాలా తక్కువ. సో అది
అది మమ్మీ వచ్చింది.
డబ్బులు అడిరా ఎవరిచ్చారు?
అదిగో బండి బండి వస్తుంది.
ఇంకా అట్లా బ్రౌనీ తినేసిన తర్వాత ఇంకా ఇదిగోండి పిల్లలు అయితే ఇంకా సైకిల్ తొక్కుంటున్నారు అనమాట. ఇది ఇంకా డైలీ రొటీను. అంటే సైకిల్ వచ్చినప్పటి నుంచి సైకిల్ తొక్కుంటున్నారు, కానీ ఇంతకు ముందు అయితే చక్కగా అటు సావిడి దగ్గరికి వెళ్ళి కోళ్ళు వెంట పరిగెత్తడం అని, సో ఇంకా అట్లా ఆడుకునే వాళ్ళు అనమాట. సో నాకు ఇక్కడికి వస్తే మాత్రం ఆల్మోస్ట్ పిల్లలకి మొబైల్ ఎడిక్షన్ అయితే తగ్గిపోతుందండి. సో నేను ఊరు వెళ్ళేసరికి మొబైల్ ఎడిక్షన్ కంప్లీట్గా తగ్గించుకొని వెళ్తాను, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అలవాటు అవుతుంది అనమాట. సో పిల్లలకి ఎక్కువ స్పేస్ ఉండాలి ఆడుకోవడానికి. మాకు ఉంటుంది అక్కడ స్పేస్, కాకపోతే రెస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట పిల్లలకి అక్కడ. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, నువ్వు చదువుతావంటవా? చెయ్యి ఊపుతావా?
చెప్పు చెప్పుకున్నా చూడుకో నేను చేస్తున్నా.
ఎవరైనా చెప్పమను, ఎవరైనా చేయమను.
హాయ్ చెప్పురా,
బాయ్.
చెప్పు ఏమేమి వేస్తున్నావో.
నూనె వచ్చింది.
నువ్వు చేస్తున్నావు అంటే నువ్వే చెప్పాలి,
నువ్వే చేసుకో.
నేను చేయను, నువ్వే చెయ్యి.
అదే
నువ్వు వెళ్ళి నాటక చూసుకుంటావా?
నాటక పోవడం బయటికి వెళ్తా అసలు నేను టీవీ కాడ కూర్చోను. ఎండాకాలం వచ్చింది, నేను టీవీ చూశారుగా పెద్దగా. బయటే బయట ఒక పని నాటకలేని
చెప్పు. లవంగాలు, దాల్చిన చెక్క, తాలింపు గింజలని, దాల్చిన చెక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఏమేయాలమా?
తాళం
<laughs> ఇంకా ఇది వచ్చేసి ఇంకా నైట్ అయిపోయింది, నైట్ డిన్నర్లోకి అనమాట. సో అన్నం తాలింపు చేస్తుంది. అంటే ఈ పర్టికులర్ రెసిపీ పేరేంటో తెలియదు కానీ బట్ చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ చేసి పెట్టేది, ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అట్లా చేసి పెట్టేది. సో మాకైతే అన్నం తాలింపు అనే చెప్పేది అనమాట. సో చాలా బాగుంటుందండి, చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఏంటి అంటే ఒక 5-6 లవంగాలు, అలాగే ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత టొమాటో అయితే వేసింది. వేసేసి ఇవి కొంచెం మగ్గాలి.
లేదా మేము తింటాము, ఎక్కడికి వేస్ట్ అవ్వదు ఇది. నువ్వు తింటానంటేనే చెప్పు చేస్తాం.
అందులో ఫ్రిడ్జ్లో
అది మొన్న పెళ్లి రోజు
ఆ ఫ్రిడ్జ్ తాడు కట్టడం వాళ్ళు వీడియో చేస్తున్నారు, వీడియో చేస్తుంటే
అమ్మ చేసింది నాన్న కేకు, ఫ్రిడ్జ్లోనే ఉంది చూసుకో.
ఫ్రిడ్జ్లోనా ఏడా
అమ్మ నీ కోసం కేక్ తయారు చేసింది
బిందెలా చట్నీ
బాక్స్లో అది. అదిగా అయ్యా కింద. వస్తున్నాడు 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 వచ్చేసి. తాడు కట్టు తొందరగా.
బాబు
తాడు కట్టినా కూడా లాగుతున్నాడు అయ్యా వాడు. లాగి ఆ సందులోంచి చూసి జ్యూస్ ఉన్నాయి జ్యూస్ ఉన్నాయి అంటున్నాడు.
కేకు తిందాంపా మనం.
కేకు పో.
ఇంగో
ఏమా వేసావా?
ఎవరెవరమ్మా ఇదే
ఏది కట్ చేసుకొని తిను నువ్వు ఒక్కడవే.
ఒక్కొక్కడికి
మొత్తమా?
పెడితే వాళ్ళకి పెట్టుకోద్దుగా,
అన్నం తినరే వాళ్ళు.
లేకపోతే ఉంచు అందులో నా ముక్క రేపు తింటారు.
మరి ఎట్లా కట్ చేయాలి?
అదిగో చాకు, ఇదిగో చాకు, ఇదిగో
యాడికి కొన్నదా
అమ్మ చేసిందంటే.
అమ్మ మొహానికి నాకు తెలియదు అమ్మ.
కూర్చున్నారా?
ఇదిగో ఇదిగో.
మా షణ్విక్ గోల భరించలేక ఫ్రిడ్జ్కి తాడు కడుతున్నారని చెప్పాను కదా నాన్న, అయినా కూడా వదలట్లేదండి వాడు, లాగుతున్నాడు. లాగడం వల్ల కొంచెం లూజ్ అవుతుంది. సో అందులోంచి చేయి పెట్టడం అట్లయితే చేస్తున్నాడు అనమాట. సో అట్లుంటుంది పిల్లలతో అయితే. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఆనియన్ అలాగే టొమాటో కొంచెం మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది. ఫ్రెష్గా దంచుకున్నదే వేసుకోండి దీనిలోకి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మీ కారానికి తగ్గట్టు కారం కూడా వేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. మా అన్నయ్యకి చాలా చాలా ఇష్టము ఈ రెసిపీ. వచ్చినప్పుడు ప్రతిసారి కూడా చేయించుకొని తింటాడు అనమాట. ఇన్ కేస్ అక్కడ ఉన్నప్పుడు తినాలనిపించింది అనుకోండి, మా అమ్మకి కాల్ చేసి అడిగి ఎలా చేయాలి ఏంటి అని కనుక్కొని మరీ తను చేసుకొని తినేవాడు. కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదని చెప్తాడు. అంటే అమ్మ చేసింది చాలా చాలా బాగుంటుందండి రెసిపీ. సో అదే ఇంక ఇక్కడైతే కొత్తిమీర వేసాం కదా, వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా తర్వాత కుక్ చేసుకున్న రైస్ వేసుకొని బాగా టాస్ చేసుకోవడమేనమాట. సో అంతే, అన్నం తాలింపు అయితే రెడీ. సో యాక్చువల్గా ఇవాళ చికెన్ అయితే చేసుకున్నాము. ఇదిగోండి మా షన్నుగాడు చూడండి ఎట్లా లాగుతున్నాడో. సో అది ఇంకా యాక్చువల్గా చికెన్ చేసుకున్నాం అనమాట ఆఫ్టర్నూను. అయితే కొంచెం వైట్ రైస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలనిపించింది, పులావ్ అట్లాగా. సో పులావ్ అంటే చేసే అంత టైం లేదు, ఎందుకంటే నైట్ కదా. సో పిల్లలు ఎర్లీగా పడుకుంటున్నారు, 8:30 8:15 కల్లా పడుకుంటున్నారు. తినేటప్పుడే నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి. సో మళ్ళీ అంత చేసే లోపు నిద్రపోతారేమోలే అని చెప్పేసేసి సింపుల్గా ఇట్లా చేసుకున్నాం అనమాట. సో అది నైట్ డిన్నర్లోకి అయితే ఇట్లా అన్నం తాలింపు ఇంకా చికెన్ కర్రీ అనమాట.
పెట్టే ఎంత ఇచ్చేది?
డబ్బుల కోసం ముద్దు పెట్టి మాయ చేస్తున్నాడు.
మొత్తం ఇచ్చేదా? మొత్తం వద్దా? ఏం చేసుకుంటా? ఏం కొనుక్కుంటా? ఐస్ కొనుక్కుంటా.
500 పెట్టి ఐస్ కొనుక్కుంటావంటే ఏమే?
ఇంకా 10 ఇస్తాను
10 రూపాయలు చాలువే
చాలు.
స్వామి, 10 రూపాయలు చాలు సన్నమ్మ, 10 రూపాయలు చాలు. 500 ఇమ్మను, 500 ఇమ్మను చాలు అంటమా? 500 ఇవ్వమనువే.
చాలా.
ఏది ఏం చేసుకుంటా? ఇటు దాపెట్టుకో, ముంతలో వేసుకుందాం. ముంతలో వేసుకుందాం, దాపెట్టు. ముంతలో వేసుకుందాం, దాపెడతావా? అంజి తాతకి చెప్ప మాకు. ఇంకో ఇంకో రెండు అంట. మా వాడికి డబ్బులు పిచ్చండి. అప్పుడే డ్వాక్రా ఇట్లా ఉంటుంది కదా, సో వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చెళ్ళారు. ఇంకా చూసిన దగ్గర నుంచి మా అమ్మని ఇవ్వమని కాకాపడుతున్నాడు. వీడికి డబ్బులు కావాలంటే ఎన్ని ముద్దులు అడిగితే అన్న పెడతాడు అనమాట ఎవరికైనా కూడా.
సో మా వాడికి ఆ డబ్బులు పిచ్చేంటో.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ నేను కూడా తినేస్తున్నాను. మా పిల్లలు అయితే చక్కగా తినేసి బయట అయితే పడుకుని పోయారు అనమాట. సో మార్నింగ్ వరకు ఇంకా అయితే లెగవరు. సో చక్కగా కమ్మగా నిద్రపోతారు చల్లటి గాలికి. సో ఇంకా ఫైనల్లీ నేను కూడా ఫ్రెష్ అయిపోయి తినేస్తున్నాను. సో తిన్న తర్వాత అయితే నాకు కొంచెం వీడియో వర్క్ అయితే ఉంది. సో నేనైతే అది చూసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సరిగా నిద్రే ఉండట్లేదు అనమాట. అంటే నెట్వర్క్ రాదు కదా. సో నెట్వర్క్ వస్తే చక్కగా వీడియోస్ షూట్ చేసి పోస్ట్ చేయడానికి అసలు నాకు ఎంత హ్యాపీ, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. కాకపోతే నెట్వర్క్ రాదు. సో పక్కూరికి వెళ్ళాలి, అదొక దిగులు అనమాట నాకు. పక్కూరికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి అదొక దిగులు ఏర్పడిపోయింది. సో దానివల్ల నైట్ అయితే సరిగా నిద్ర ఉండట్లేదు. అంటే వీడియో ఎడిటింగ్ ఇంకా అదంతా కూడా నైట్ చేసుకోవడం వల్ల సరిగా నిద్ర అయితే ఉండట్లేదు అనమాట. సో ఇవాళ కూడా వీడియో వర్క్ అయితే ఉంది. సో నేనైతే అది చూసుకోవాలి తిన్న తర్వాత. ఇంకా ఇదనమాట ఇవాళ వ్లాగ్. సో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అసలు వాకింగే లేదబ్బా, నిజం చెప్పాలి అంటే వాకింగ్ లేదు, అండ్ ఒక గ్రీన్ టీ లేదు, ఒక ఆమ్లా టీ లేదు, అసలు ఏం లేదనమాట. మా పిల్లల వెంట పరిగెత్తడమే సరిపోతుంది. అదే నాకు ఒక వాకింగ్ కాదు, అదే నాకు ఒక రన్నింగ్గా ఏమంటారు, అదే నాకు ఒక రన్నింగ్ అయిందనమాట. సో సావిడి దగ్గరికి వెళ్తే అక్కడికి పరిగెత్తడం, మన గేట్ దాటి రోడ్డు మీదకి వెళ్తారేమోనని వాళ్ళ వెంట పరిగెత్తడం, అదే నాకు ఒక రన్నింగ్ అయిపోయింది. ఇంకా వాకింగ్ కూడా చేయట్లేదు అనమాట నిజం చెప్పాలి అంటే. సో అది మళ్ళీ అక్కడికి వెళ్తే కనుక మళ్ళీ అన్నీ మామూలు అవుతాయిలేండి. సో ఎంతైనా పుట్టింటికి వస్తే బద్ధకం వస్తుంది కదా, ఏమంటారు మరి మీరు కమెంట్ చేయండి. సో ఇంక ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. సో ఇది ఇవాళ వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.